హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Prasuvidya. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే hi, this is me Prasanna. And కొత్తగా చూస్తున్న వాళ్ళు వీడియోని లాస్ట్ వరకు చూసి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much for your love and support. ఇంకా ఈ వీడియో ఏంటి అంటే మేము Vijayawadaకి వెళ్తున్నాం, నేను విద్య. ఇంకా బిజినెస్ వర్క్ మీద అక్కడే ఒక 3-4 మంత్స్ ఉంటాము. సో Vijayawada కోసం shopping చేస్తున్నాం, లైక్ సూపర్ మార్కెట్కి, డీమార్ట్కి, అవి ఇవి అని చెప్పి కొనడానికి మొత్తం వెళ్తున్నాం. ఆ వ్లాగ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. యాక్చువల్గా మేము ఎప్పుడో వెళ్ళాల్సింది, May 20th తర్వాత వెళ్ళాల్సింది, కానీ లేట్ అయిపోయిందనమాట. ఇంకా గంగ జాతర వస్తుంది కదా, అది కూడా చూసుకొని వెళ్ళండి అని అందరు చెప్తూ ఉంటే సో జాతర దాకా వెయిట్ చేసి తర్వాత ఇంకా వెళ్దామని డిసైడ్ అయ్యాము. ఈ వీడియో వచ్చి మేము జాతరకి ముందు తీసిన వీడియో. ఇంకా ఈ క్లిప్స్ అన్నీ కూడా జాతరకి ముందు తీసిన వీడియోస్ అన్నమాట. సో జాతరకి ఉండాలి అనుకోలేదు కాబట్టి జాతరకి ముందే వెళ్ళిపోవాలనుకున్నాం కాబట్టి మొత్తం అన్నీ shopping చేసుకుంటూ ఉన్నాం నేను విద్య. ఇక్కడ నుండి అన్నీ తీసుకెళ్ళాలా, అక్కడికి వెళ్ళి కొనుక్కోవచ్చు కదా అని చాలామంది అనుకోవచ్చు. కానీ ఇంకా ఇక్కడ అలవాటైపోయి ఈ బ్రాండ్స్కి అలవాటైపోయాం కదా, అక్కడ మాకు కావాల్సినవి కొన్ని కొన్ని దొరకవు. సరే ఇంకా ఎలాగో వెళ్తున్నాం కదా, కార్ డిక్కీలో వేసేస్తే ఉంటాయి అన్నట్టు ఇక్కడే shopping చేసుకుంటూ ఉన్నాము. మొత్తం సూపర్ మార్కెట్లో కొనాల్సినవన్నీ, నెక్స్ట్ డీమార్ట్లో కొనాల్సినవి కొన్ని, తర్వాత ఇంకా డ్రెస్సెస్ అన్నీ ప్యాక్ చేసుకోవాలి. అండ్ అక్కడ వాడుకోవడానికి పాత్రలు కూడా ఇక్కడ నుండే తీసుకెళ్తున్నాం మేము. మళ్ళీ అక్కడ ప్రతిసారి ఏం కొంటామని చెప్పేసి ఇంట్లో ఆల్రెడీ ఉంటాయి కదా, అవే తీసుకెళ్తున్నాం, మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు ఎందుకు అని. లాస్ట్ ఇయర్ Vijayawada వెళ్ళినప్పుడు అన్నీ కొనుక్కున్నాం, ఇంకా మళ్ళీ అవన్నీ ఇంటికి తీసుకొచ్చేసామన్నమాట. సో అవే ఇంకా పక్కన పెట్టేసి మళ్ళీ అవే తీసుకెళ్తున్నాం ఇప్పుడు. ఇంకా తెలిసిన వాళ్ళు కాకుండా తెలియని వాళ్ళందరూ చాలామంది అడుగుతూ ఉంటారు, ఏం బిజినెస్ చేస్తూ ఉంటారు, ఎక్కడుంటారు, అది ఇది అని చెప్పేసి. నేను ఫ్యూచర్ వ్లాగ్స్లో ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. Vijayawada వెళ్తాం కదా, సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు షూట్ చేసి మరీ చూపిస్తాను మా ఆయన ఏం బిజినెస్ చేస్తారు అన్నది. ఇంకా సూపర్ మార్కెట్కి అయితే వచ్చేసాం కదా. సో విద్య కొన్ని షాప్ చేస్తున్నాడు, నేను కొన్ని తీసుకుంటూ ఉన్నాను. విద్యాకు నచ్చింది నాకు నచ్చదు, నాకు నచ్చింది విద్యాకు నచ్చదు. ఇంకా ఇద్దరికి నచ్చిందంటే అది ఖచ్చితంగా కార్ట్లో వేసేసుకుంటాము. ఇంకా మేము మదనపల్లిలో ఉంటే అప్పుడప్పుడు బయటకు వెళ్తూ ఉంటాం, తిరుగుతూ ఉంటాం, జంక్ ఫుడ్ తింటూ ఉంటాం. సో ఇష్టం వచ్చినట్టు ఉంటాం అన్నమాట మా ఊరు అన్న ఫీలింగ్తో. ఇంకా అక్కడికి వెళ్ళామంటే మొత్తం హెల్దీ ఫుడ్ తీసుకుంటూ ఉంటాము. ఒక డైట్ మెయింటైన్ చేస్తామన్నమాట. అది తినకూడదు, ఇది తినకూడదు, జంక్ అసలు తినకూడదు అని చెప్పి. ఒకవేళ తిన్నా కూడా అప్పుడప్పుడు తింటాం, కానీ మదనపల్లిలో తిన్నంతగా అసలు తినం మేము. సో డైట్కి కావాల్సినవి తీసుకుంటూ ఉన్నాం. లైక్ మొత్తం అంతా హెల్దీవే షాప్ చేస్తూ ఉన్నాము. ఓట్స్, తర్వాత శనగపప్పు, అదే శనగలు ఉంటాయి కదా అలాంటివి, సోయా బీన్స్ అలాంటివన్నీ తీసుకుంటూ ఉన్నాము.
ఇక్కడుంటే మాత్రం హెల్దీ ఫుడ్ తీసుకోవాలి అన్న ఆలోచన అస్సలు రాదనమాట. ఏది చేస్తే అది తినేస్తూ ఉంటాము, ఏది పడితే అది వండుకుంటూ ఉంటాము. అక్కడైతే అలా కాదు, నచ్చింది చేసుకుంటాం కానీ హెల్దీగా చేసుకుంటాం. ఇంకా కిచెన్లో కావాల్సినవి, వంటకు కావాల్సినవి మొత్తం A to Z అన్నీ ఇక్కడే షాప్ చేస్తూ ఉన్నాం. ఈవెన్ సాల్ట్, ఆయిల్, ఆవాలు, జీలకర్ర ఇలాంటివన్నీ కూడా ఇక్కడ నుండే తీసుకెళ్తున్నాము. ఎందుకు అంటే ఇక్కడుండే బ్రాండ్సే మాకు నచ్చుతాయి, అక్కడున్నవి ఎందుకో ఏదోలాగా అనిపిస్తాయి అన్నమాట. సరే ఇంకా ఎలాగో తీసుకొని వెళ్దాము అని చెప్పేసి ప్రతిదీ తీసుకుంటూ ఉన్నాను. ఇంకా మా విద్య అయితే ఇలాంటి వాటిలో బాగా సపోర్ట్ చేస్తూ ఉంటాడు. అది తీసుకో, ఇది తీసుకో, మళ్ళీ అక్కడ వెళ్ళి కొనాల్సి ఉంటుంది అది ఇదని చెప్పి. కొందరైతే రిస్ట్రిక్ట్ చేస్తూ ఉంటారు కదా, ఇక్కడ నుండి ఎందుకు తీసుకెళ్ళడం, అక్కడ కొనుక్కోవచ్చులే, ఏదో ఒకట్లే అది ఇదని చెప్పేసి. సో విద్య మాత్రం నాకు నచ్చినట్టు ఇక్కడే తీసుకొని వెళ్దాము అన్నట్టు తీసుకొచ్చాడు నాకు. ఇంకా నేను ఏమైనా మర్చిపోతే మళ్ళీ గుర్తు చేసి మరీ కొనిస్తూ ఉంటాడు. ఇంకా అంతేకాకుండా అక్కడ ఇద్దరమే ఉంటాం కదా, ప్రతిసారి బయటకు వెళ్ళడం ఎందుకు, మనకు తెలియని ప్లేసెస్లో తిరుగుతూ ఉండడం ఎందుకు అని చెప్పేసి కావాల్సినవన్నీ మ్యాక్సిమం ఇక్కడే కొనుక్కుంటూ ఉన్నాము. ఇంకా ఏవైనా మిస్ అయితే ఒకసారి వెళ్ళి తెచ్చేసుకోవచ్చులే అన్నట్టు తీసుకుంటూ ఉన్నాం ఇక్కడే అన్నీ. మ్యాక్సిమం ఎప్పుడు సూపర్ మార్కెట్కి వెళ్ళాలన్నా ఖచ్చితంగా శ్రీనివాస సూపర్ మార్కెట్కే వెళ్తాము. సో కావాల్సినవన్నీ తీసుకున్నాం. ఇంకా ప్యాకింగ్ కూడా అయిపోయింది.
సో విద్య మాత్రం ఇంకా స్కూటీలో వెళ్తున్నాడు, నేను మాత్రం ఇవన్నీ తీసుకొని ఇంకా ఆటోలో వెళ్తున్నాను. 5000 అబోవ్ షాప్ చేస్తే ఆటో వాళ్ళే మాట్లాడి పంపిస్తారనమాట. ఇంకా వచ్చేటప్పుడు 2 బాక్సెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం చూసారా, అవి ప్యాకింగ్ కోసం. సో ఇంకా ఇంట్లో ప్యాక్ చేసుకోవాల్సినవి చాలా చాలా ఉన్నాయి. ఇంకా వాళ్ళని అడిగి మాకు ఎక్స్ట్రా బాక్సెస్ కావాలి అని అమౌంట్ కొంచెం పే చేస్తే వాళ్ళే ఇచ్చేసారు. ఇంకా అవన్నీ తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేశాము. అండ్ ఇంకొకటి ఏంటంటే వచ్చే దారిలో Vidya bike scooty puncture అయిపోయింది. సో నేను ఒకదాన్ని మాత్రం ఆటోలో ఇంటికి వచ్చేసాను, విద్య మాత్రం ఇంకా రాలేదు. సో ఆటో అంకులే అన్నీ నాకు స్టెప్స్ మీద దాకా పెట్టిస్తే నెక్స్ట్ నేను తీసుకొని కొన్ని కొన్ని ఇంట్లో పెడదాము అని చెప్పేసి వెయిట్ చేస్తూ నిన్నాను. ఆలోపు విద్య వచ్చేసి అన్నీ ఇంట్లో పెట్టేశాడు. నెక్స్ట్ ఇంకా మళ్ళీ డీమార్ట్కి వచ్చాం. సూపర్ మార్కెట్లో కొన్ని కొన్ని దొరకనివి ఉంటాయి కదా, అవి డీమార్ట్లో తీసుకుందాం అన్నట్టు డీమార్ట్కి వచ్చేసాము. సో విద్య ఎండలో వచ్చాడంట. వచ్చి రాగానే ఏసీ ఎక్కడైతే వస్తుందో అక్కడ స్టాప్ అయిపోయాడు. యాక్షన్ చేస్తూ ఉన్నాడనమాట. ఇక్కడ బాగుంది, ఇక్కడ నుండి నువ్వు వీడియో తీసుకో, యాంగిల్ బాగుంది, అది ఇది అని చెప్పేసి.
దేనికి అవి? దేనికి?
తీసి
అవి దేనికి అవి? చిన్నపిల్లలు అవి. ఏ ఎవరు?
ఇంకా డీమార్ట్లో కావాల్సినవన్నీ కొంటూ ఉంటే ఆ ప్లేట్స్ నాకు చాలా నచ్చాయి. తీసిమని అడిగితే ఒకటి తీసుకోమని చెప్పి ఒకటి తీసిచ్చాడు. వద్దు అన్నాడు ఫస్ట్లో, కానీ ఇంకా నా కోసం తీసిచ్చేసాడనమాట. సో డీమార్ట్లో ఇంకా బకెట్స్ అంటూ, మగ్స్ అంటూ, తర్వాత ఇంకా ఏవేవో బాటిల్స్ అలాంటివన్నీ తీసేసుకున్నాము. సో నేను షాప్ చేస్తుంటే విద్య చూసారా హ్యాపీగా కూర్చొని డ్రెస్ తీసుకుంటూ ఉన్నాడు.
ఫస్ట్ ఐస్ క్రీమ్ అడిగిన, ఐస్ క్రీమ్ అడిగితే కూడా తీసిలా.
నీ ఫాలోవరా నీ సబ్స్క్రైబరా? నీ ఫాలోవరా నీ సబ్స్క్రైబరా?
Ice cream, just ice cream.
ఆ తీసి నేను ఇప్పుడు నీ ఫాలోవరా నీ సబ్స్క్రైబరా?
నీ ఫాలోవర్ అనింది, అదే సబ్స్క్రైబరే ఉంటారు. నాకు ఇప్పుడు ఐస్ క్రీమ్ కావాలా, మళ్ళీ పోదాం రా వెనక్కి.
వద్దురా, పోయి తెచ్చుకో బయట,
చిన్న చిన్నవి అడిగితే తీసివ్వు, పెద్ద పెద్దవి అయితే వద్దన్నా తీసిస్తావు.
పోయి తెచ్చుకో.
నువ్వురా, ఎందుకు రావు?
నేను రాలేను.
నాకు ఫుల్ కోల్డ్ ఉంది, అయినా కూడా ఐస్ క్రీమ్ అడిగాను. ఇదే కదా విద్య లాస్ట్, తర్వాత ఎప్పుడో వస్తాం మదనపల్లికి, తీసి అని చెప్పి అడిగాను. వద్దంటే వద్దు అని చెప్పి తీసి ఇవ్వలేదు విద్య నాకు. ఇంకా డీమార్ట్ నుండి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక చోటకి వెళ్తున్నాం. ఇంకా మా పార్థుని కూడా తీసుకెళ్తున్నాం అనమాట. అది ఎక్కడికంటే ఇంటికి వెళ్తున్నాము. పండు, డాడీ, నానమ్మ వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు మా కోసం. సో ఆఫ్టర్నూన్ లంచ్ అక్కడే చేద్దురు రండి అని చెప్పారు. అందుకే ఇంకా పార్థుని తీసుకొని వచ్చేసాం ఇక్కడికి. ఇంకా మా పార్థుని ఇక్కడికి తీసుకొచ్చామంటే వెంటనే పండు దగ్గరికి వెళ్ళిపోతాడు. నా దగ్గరికి, విద్య దగ్గరికి ఎంత ఫాస్ట్గా వచ్చేస్తాడో అలానే అనమాట. ఇక్కడికి వచ్చామంటే పండు దగ్గరికి వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటాడనమాట.
చూస్తే పొడుస్తావేమిరా? అయ్యా పొడుచుకుంది పాప.
ఏయ్!
వద్దుమా, వద్దు వద్దురా.
కావాలంట చూడు.
మళ్ళా.
బిష్ బిషం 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 రా. కొడతావా? కొడతావా?
ఇంగలా ఇంగలా అనుకో బాయ్, అనుకో అనుకో గమ్మున. మళ్ళీ జిమ్మే. అనుకో అట్లే అనుకో.
అబ్బా.
విన్నాడా? ఏమై ఏం బాయ్? జు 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 జు.
సో చూసారా మా పార్థు పండుతో వంశీతో ఎంత ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడో. ఇంకా అది అయిపోయిన తర్వాత అందరం కలిసి లంచ్ చేసాము. So chicken curry and white rice అనమాట లంచ్లోకి.
వద్దు పట్టుకోరా. పిల్లి వచ్చింది, పిల్లి వచ్చిలే.
కింద ఏందో ఎతుకుతాను వాడు.
మీరు ఏంటికి అన్నీ వేసుకుంటారు,
పార్క్ పార్క్
అన్నీ వేసుకుంటారు.
కింద ఏమన్నా ఉందేమో ఈ పక్క.
పార్థు పార్థు బాయ్, పోతానం. బాయ్ రే పార్థు.
బాయ్ బాయ్ చెప్ప బాపు పోమే.
రావా? సరేలే బాయ్ అయితే.
కొరికేస్తా.
బాయ్. పట్టుకో బాబాని పట్టుకో.
ఛీ.
చాలు. సో ఆ డే అలా ఎండ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డేనే బయలుదేరుతాం మేము అనుకున్నాం. కానీ ఇంకా అందరూ చెప్పాను కదా జాతర వరకు ఆగి వెళ్ళండి అన్నారు అని, సరే అని ఆగిపోయాం. ఇంకా ఇది వచ్చి జాతర అయిపోయిన తర్వాత షూట్ చేసిన వీడియోస్. ఇంకా నెక్స్ట్ డేనే మేము మార్నింగే Vijayawadaకి వెళ్తాము. అంతకు ముందు రోజు ఈవినింగ్ ఇక్కడికి వచ్చామన్నమాట. నానమ్మ వాళ్ళు పిలుస్తూ ఉంటే ఇంకా మేము వెళ్ళిపోతున్నాం కదా అన్నట్టు నా ఫేవరెట్ పోలీలు చేస్తూ ఉన్నారు పండు మా అత్త ఇద్దరు కలిసి. నాకు ఫుల్ కోల్డ్ అయిపోయింది, మాకు అసలు ఏమి వద్దు అని చెప్తే అస్సలు వినలేదు వాళ్ళు. చికెన్ మటన్ అవన్నీ చేస్తామన్నారు, అస్సలు వద్దంటే వద్దని చెప్పేశాను. ఎందుకు అంటే అంతకు ముందు రోజే గంగ జాతర జరిగింది కదా, నాన్ వెజ్ తిన్నాం మేము, అది వద్దన్నానని చెప్పేసి ఇంకా పోలీలు చేస్తూ ఉన్నారు. ఇవైతే విద్య కూడా తింటాడు, ఇంకా ఇంట్లో అందరికీ ఇష్టం అన్నమాట ఇవి. ఇంకా పార్థు చూసారా, పండు ఒక పక్క కిచెన్లో బిజీగా ఉంటే కూడా పండు దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటే ఆ పాప మధ్యలో ఆపేసి మరీ వచ్చి పార్థుని తీసుకెళ్తూ ఉంది. సో నానమ్మ ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా అని చెప్పేసి దీపం పెట్టేసి నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారంట. ఇంకా అత్త పండు మాత్రం పోలీలు చేస్తూ ఉన్నారు. ఇంకా విద్య ఏమో నన్ను పార్థుని ఇక్కడ డ్రాప్ చేసేసి గ్రౌండ్కి వెళ్ళిపోయాడు. లాస్ట్ డే కదా ఉండొచ్చు కదా అని చెప్పేసి అందరూ అడుగుతూ ఉంటే కూడా నాకు కూడా గ్రౌండ్కి లాస్ట్ డే కదా, నేను కూడా వెళ్ళాలి కదా, నా ఫ్రెండ్స్ని కలవాలి, అన్నీ మాట్లాడుకొని రావాలి అని చెప్పేసి చెప్పినా వినకుండా గ్రౌండ్కి వెళ్ళిపోయాడు. సర్లే అని చెప్పేసి ఇంకా నేను పార్థు మాత్రం ఇక్కడ ఉండిపోయాం. ఇంకా నాకు కోల్డ్ అయిపోయింది, నేను స్వీట్ అసలు తినలేదు కదా, పండు పిజ్జా ఆర్డర్ చేసింది. ఇదైనా కొంచెం స్పైసీగా ఉంటుంది, ఇదైనా తిను అని చెప్పేసి పిజ్జా ఆర్డర్ చేస్తే బయట కూర్చొని నేను నానమ్మ పండు అత్త మాట్లాడుకుంటూ మా పార్థుతో ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. అంతలో ఇంకా పిజ్జా వచ్చేసింది. సో అందరం కలిసి ఇంకా పిజ్జా తింటూ ఉన్నాము. మా నానమ్మకి ఇలాంటివన్నీ అస్సలు అలవాట్లేదు. నేను పండు వంశీ అలవాటు చేసామన్నమాట. నానమ్మ కూడా పిజ్జా తింటుంది. నార్మల్గా పెద్దవాళ్ళు పిజ్జాస్ అంటూ నూడిల్స్ అంటూ కేఎఫ్సి ఇలాంటివి తినరు కదా, నానమ్మకి కొంచెం కొంచెం అలవాటు చేస్తూ ఉన్నాం మేము. ఇంక ఇక్కడ మా పార్థు చూసారా, పండు కిచెన్లో టీ ఏమో పెడుతూ ఉండింది. పండు కావాలంట, అక్కడ నుండి కిచెన్లోకి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. నేను పిలుస్తున్నా కూడా అసలు రావడం లేదు వాడు.
దా వచ్చే ఈ పక్కకి పార్థు, నీ వెనకాల చూడు. దా ఈ పక్కకి వచ్చే పార్థు, దా దా.
ఇంకా పిజ్జా ఆర్డర్ చేస్తుంటే వాళ్ళు మీడియం పిజ్జా ఇచ్చేసారు, ఎవరికి సరిపోలేదు. అందుకే పండు మళ్ళీ ఇంకొక పిజ్జా ఆర్డర్ చేస్తే మళ్ళీ తింటూ ఉన్నాం అందరం కలిసి. మా పార్థుకు కూడా తినిపిద్దాం అనుకున్నాము, కానీ ఫస్ట్ తినిపించాము, అది కొంచెం స్పైసీగా అనిపించింది వాడికి, అయినా కూడా తిన్నాడు. అంటే ఓన్లీ చికెన్ పీసెస్ మాత్రమే తినిపించాము. ఇంకా తినేసాడు, ఆడుకున్నాడు, మొత్తం అల్లరి అల్లరి చేసేసాడు. నిద్ర వచ్చేస్తుంది వాడికి, అందుకే ఇంకా పండు పడుకోబెడుతుంది వాడిని. సో ఇంక ఇవేమంటే మా చెట్లో కాసిన మునక్కాయలు, నన్ను కూడా Vijayawadaకి తీసుకెళ్ళమని చెప్పేసి నా కోసం పక్కన పెట్టారు. ఇంకా కొన్నేమో నైట్కి తాలింపు చేద్దాము అని చెప్పేసి అత్త కట్ చేస్తూ ఉంది. ఇంకా మా పార్థు చూసారా, అల్లరి చేసి ఆడి ఆడి అలసిపోయి పడుకునేసాడు. సో అదంతా అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు లేచిన తర్వాత ఇంటికి బయలుదేరి వచ్చేసాము. సో పోలీలు, మునక్కాయలు ఇంకా ఏవేవో పంపించిందనమాట నానమ్మ, తీసుకెళ్ళు Vijayawadaకి అన్నట్టు. సో ఆ లగేజ్ అంతా తీసుకొని ఇంకా ఫైనల్ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా వచ్చి రాగానే డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. వాళ్ళైతే తినేసారంట, మేము కూడా అక్కడే తినేసి వచ్చేసాము. ఇంకా మా సాయి వచ్చాడు కదా జాతరకి, వాడు కూడా ఇక్కడే ఉన్నాడు. సో అదంతా అయిపోయిన తర్వాత ఇంకా అన్ని ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అవన్నీ డీటెయిల్డ్గా వీడియో తీయాలి అనుకున్నాను, కానీ అస్సలు టైం కుదరలేదు ఏమేం పెట్టుకున్నాము అన్నట్టు. సో అవన్నీ ఇంకా తీసుకెళ్ళి కార్లో ఇప్పుడే పెట్టేసుకుంటే మార్నింగ్కి హడావిడి లేకుండా కావాల్సినవి మాత్రం తీసుకొని వెళ్ళిపోవచ్చు అన్నట్టు విద్యా సాయి ఇద్దరు వెళ్ళి అన్ని డిక్కీలో పెడుతూ ఉన్నారు. ఇంకా చిన్న చిన్న బ్యాగ్స్ అలాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ నేను కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉన్నాను. సో నేను విద్య మాత్రమే వెళ్తున్నాం కాబట్టి కార్లో బ్యాక్ సైడ్ కూడా మొత్తం ఖాళీ ఉంటుంది. సో ఆ బ్యాక్ సైడ్ తర్వాత డిక్కీలో మొత్తం అన్నీ పెట్టేసుకుంటూ ఉన్నాము. జస్ట్ మేము నెక్స్ట్ డే మార్నింగ్ వేసుకోవాల్సిన బట్టలు అవి మాత్రం పెట్టుకొని మిగతా అన్నీ పెట్టేసుకుంటూ ఉన్నాము. సో చూస్తున్నారా ఎన్ని ఎన్ని తీసుకెళ్తున్నాము అక్కడికి. ఇంకా విద్యదొక బ్యాగ్, నాదొక బ్యాగ్, తర్వాత పాత్రలు ఇంకా కావాల్సినవన్నీ ఉంటాయి కదా అవన్నీ పెట్టేసుకున్నాము. ఇంకా విద్య నాకు బర్త్డే గిఫ్ట్గా ట్రైపాడ్ కొనిచ్చాడు కదా, అది కూడా తీసుకెళ్తున్నాను, అక్కడ హెల్ప్ అవుతుంది నాకు అన్నట్టు. So that's it for the vlog. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అసలు మర్చిపోవద్దు. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి.
So thank you for watching.
Until my next video, bye bye.